నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు అమరావతికి మరో ముందడుగు పడిందండి. ఎందుకంటే అమరావతికి మరో 20,494 ఎకరాలు భూసేకరణకు శ్రీకారం చుట్టారు. ఎందుకంటే అమరావతి ముందు చూపుతో హైదరాబాదు లెక్క డెవలప్మెంట్ చేయాలని, అమరావతి అభివృద్ధి చెందాలని చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో మరో 20,494 ఎకరాలకు శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అమరావతి అభివృద్ధి చెందాలంటే ముందు భూములు ఉండాలి, తర్వాత ఫ్యూచర్లో ఏదన్నా కంపెనీలు రావాలన్నా ఎవరికన్నా సమస్యలు రావాలన్నా భూమి లేకపోతే అక్కడ పరిశ్రమలు రావని ఉద్దేశంతో ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు అమరావతికి మరో రెండో విడతగా భూసేకరణకు శ్రీకారం చుట్టారు. సిఆర్డిఏకు సమీకరణ బాధ్యతలు 2 జిల్లాలు 7 గ్రామాల్లో ప్రక్రియ. రైతుల నుంచి 16,666.57 ఎకరాలు, ప్రభుత్వ భూములు 3,828 ఎకరాలు సమీకరణకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము శ్రీకారం చుట్టింది. దీని మీద కూడా కొంతమందిలో ఎంతకింత భూమి అనేది కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ముందు ఫ్యూచర్ అమరావతి విస్తరణ అభివృద్ధిలో భాగంగా రెండో విడత భూసేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం మంగళవారము ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం 20,494 ఎకరాలను సమీకరించే బాధ్యతను సిఆర్డీకి అప్పగించింది. రెండో విడత భూసేకరణకు రాజధాని రైతులను స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఒప్పించిన విషయం తెలిసింది. చంద్రబాబు మాటపై తొలి విడత భూసేకరణకు ఆనాడు అంగీకరించిన రైతులు తిరిగి అదే స్ఫూర్తిని కనబరిచారు. ఎందుకంటే అమరావతి డెవలప్మెంట్ చూస్తున్నారు ఆ చుట్టుపక్కల గ్రామాలు రైతులు. ఎందుకంటే 5 ఏళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని ఏ విధంగా నవ్వుల పాలు చేశాడు, ఏ విధంగా అక్కడ ఉండే రైతులను పోలీసు వాళ్ళ బూట్లతో తన్నిచ్చాడు, ఎంతోమంది ప్రాణదానం కూడా చేశారు అమరావతి కోసం. అట్లాంటి అమరావతి బుద్ధు డెవలప్మెంట్ కావాలి అంటే రెండో విడత భూసేకరణ అవసరము, ఫ్యూచర్లో మళ్ళీ భూములు దొరకవు అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఈ భూసేకరణకు శ్రీకారం చుట్టారు. మొదట విడతలో చంద్రబాబు నాయుడు గారిని నమ్మి భూములు ఇచ్చారు. 34,823.12 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి రైతులు భూములు ఇచ్చారు. అలాగే అప్పుడు ప్రభుత్వ భూమితో కూడా కలిపి మొత్తం 53,748 ఎకరాలు రాజధాని ప్రణాళిక రూపొందించారు చంద్రబాబు నాయుడు గారు 2014లో సీఎం అయినప్పుడు. తర్వాత 2019 నుంచి 2023 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటూ అమరావతి ప్రజలను ఎలా అవమానించాడు. ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఎందుకు, అది కూడు పెడుతుందా, గుడ్డ ఇస్తుందా, మూడు రాజధానులను పెట్టుకుంటూ అను మూడు నామాలు పెట్టి ఆంధ్రప్రదేశ్ను నాశనం చేసి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అమరావతి మీద ఇసం కక్కుతున్నాడు. అమరావతి మీద చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రెండు నాలుకల ధోరణి చేస్తున్నాడు. నేడు మున్సిపాలిటీ అన్నాడు, అంతర్జాతీయ రాజధాని అంటున్నాడు, రైతులకు మోసం చేస్తున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విషం కక్కుతున్నారు అమరావతి మీద. అమరావతి బాగుపడితే ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి పేరు వచ్చేస్తుంది, అమరావతి అంటే చంద్రబాబు నాయుడు గారు అంటారు, నన్ను పట్టించుకోరు అని అమరావతిలో ఉండే రైతులను, అక్కడ ఉండే వాళ్ళను నానా విధాల పెట్టి అమరావతి వేసుల రాజధాని అని, అక్కడ ఏముంది అమరావతి అని అమరావతి ప్రజలను, ఆంధ్రప్రదేశ్ ప్రజలను అవమానపరిచిన జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు పరిమితం చేసి ప్రజలు బుద్ధి చెప్పారు. అయినా ఇప్పటికీ మార్పు రాలేదు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది పెద్దలకు. ఎందుకు అమరావతి అన్ని వేల ఎకరాలు ఎందుకు? ఏమన్నా అంబటి రాంబాబు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు దోసుకుంటున్నాడు, తినేస్తున్నాడు అని చెప్తున్నాడు అంబటి రాంబాబు గారు. పోలవరం ప్రాజెక్టు 2027 నాటికి పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామన్న చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్లు పాలన నుండి పోలవరం ప్రాజెక్టులు ఎలా ఉంటుంది, డయాఫామ్ వాళ్ళు కూడా పెట్టలేని పరిస్థితుల్లో మీరున్నారంటే ఎంత అధ్వానంగా పరిపాలించారో ఒకసారి ప్రజలకు కూడా అర్థం చేసుకున్నారు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అమరావతి మీద విషం కక్కుతున్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు రెండో విడత కోసం భూసేకరణ చేశారు. ఎందుకంటే ముందు చూపు ఎక్కడెక్కడ చేస్తున్నారనేది తెలిస్తే పల్నాడు, గుంటూరు జిల్లాలోని 2 మండలాల్లో మొత్తం 16,666.57 ఎకరాలు రైతుల నుంచి సమీకరిస్తారు. మరో 3,828.330 ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా విస్తరణ వినియోగించుకుంటున్నారు. పల్నాడు జిల్లా అమరావతి మండలంలోని 4 గ్రామాల నుంచి 9,616 ఎకరాల భూమిని సమీకరిస్తారు. ఇందులో 7,465 ఎకరాలు రైతులు పట్టా భూములు, 97 ఎకరాలు అసైన్డ్ భూములు, 2,054.23 ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. గుంటూరు జిల్లాలోని 10,878 ఎకరాల భూమిని సమీకరిస్తుండగా అందులో 9,097 ఎకరాలు రైతులకు చెందిన పట్టా భూములు, 7.01 ఎకరాల అసైన్డ్ భూములు, 1,774.07 ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. కాగా మలివిడత భూసేకరణ విషయంలో రైతుల నుంచి మిశ్రమ స్పందన లభిస్తుంది. గతంలో పలు గ్రామాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, సిఆర్డీ అధికారులు, రైతులు సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశాల్లో పలువురు రైతులు రెండో విడత భూసేకరణకు వ్యతిరేకించారు. తొలి విడత భూసేకరణలో భూములు ఇచ్చిన 29 గ్రామాల రైతుల్లో కూడా మలి విడత భూసేకరణ పట్ల అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఎందుకంటే ప్రజలకు కూడా ప్రభుత్వం సరిగా చూపించట్లేదు, వాళ్ళకి చెప్పిన భూములు ఇవ్వట్లేదు, వాళ్ళకి చెప్పిన సౌకర్యాలు కల్పించట్లేదు. కాబట్టి రైతుల్లో కూడా వ్యతిరేకత ఉంది. ఇంత భూములు ఎందుకు అనేది కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. మేధావులు కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. ముందే మొదటి విడతలోనే 50,000 ఎకరాల భూములు ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ 20,000 భూములు ఎకరాలు, మొత్తం 75,000 ఎకరాల భూములు అయిపోతాయి. ఈ భూములని ఎందుకు ఇంత రాజధాని అవసరమా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, ప్రభుత్వం ఒక రాజధాని అభివృద్ధి చెందాలంటే తగిన భూమి ఉండాలి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావాలి, క్రికెట్ స్టేడియాలు రావాలి, మంచి ఆఫీసులు రావాలి, మొత్తం విస్తరించాలనే ఉద్దేశంతో రాజధానిని రైతులను ఒప్పించి చంద్రబాబు నాయుడు గారు రెండో విడతకు శ్రీకారం చుట్టారు. అయితే ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఈ భూసేకరణపై కూడా ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ముందు మేము అరెకరము ఉండే రైతులు ఎంతోమంది బాధపడుతున్నారు. ఇన్ని భూములు సేకరించి మమ్మల్ని ఇబ్బంది పెడతారా అనేది కూడా చాలామంది రైతుల్లో వ్యతిరేకత ఉంది. ఎందుకంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉండే రైతులు బాధపడక ఏం చేస్తారు? కాబట్టి ప్రభుత్వం కూడా రైతులకు ఇబ్బంది పెట్టకుండా ఎందుకు చేయాలి అనేది కూడా చేయాలి. ఎందుకంటే రైతుల్లో వ్యతిరేకత వస్తే దాన్ని ఎవరు మూట కట్టుకోలేరు. చంద్రబాబు నాయుడు గారు కూడా 2 ఎకరాలు 3 ఎకరాలు ఉండే రైతులు చాలామంది బాధపడుతున్నారు. ఇన్ని భూములు తీసుకొని ఏం చేస్తారనే అనుమానం కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో భూములు తీసుకుంటున్నారని, అక్కడ మంచి అమరావతి కావాలి, మంచి రాజధాని కావాలనే ఉద్దేశంతో ఈ భూములు సేకరిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ రైతుల్లో ఉండే వ్యతిరేకతను, రైతులకు భూములు ఇచ్చిన రైతులకు, మొదటి విడతలు ఇచ్చిన రైతులకే ఇంకా వాళ్ళకి చెప్పిన ప్రకారం సౌకర్యాలు కల్పించలేదని, వాళ్ళకి ఇస్తా ఉన్న ప్లాట్లు రెసిడెన్షియల్ ప్లాట్లు కానీ కమర్షియల్ ప్లాట్లు కానీ వాళ్ళకి ఇవ్వట్లేదనేది కూడా ఇంతవరకు జరగలేదనేది మనకు తెలిసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసి ప్రజలు భయపడిపోతున్నారు. భూములు ఇస్తే మా పరిస్థితి ఏమి, 5 ఏళ్ళు మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు వైసీపీ, మళ్ళీ కర్మగాలి వైసీపీ ప్రభుత్వం వస్తే మా బతుకులు ఏమనేది కూడా రైతుల్లో చాలామంది ఉంది. దీనికన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రైతులకు ముందు చూపు చూపి వాళ్ళకు ఇబ్బంది రాకుండా ముందుకు పోవాలనేదే రైతుల యొక్క బాధ. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.